Praise the Lord. Revival Voice TV program చూస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు మా నాన్నగారు బిషప్ కొత్తపల్లి SUDHAKAR PAUL గారు వాక్యాన్ని అందిస్తుండగా మీరందరూ శ్రద్ధగా విని దైవ దీవెనలు పొందండి.
మునుపటి కంటే అధికమైన మేలు పొందుకోవడానికి వస్తున్నాం. ఎందుకంటే ఆయనే మేలు చేసేవాడు. మేలు చేసేవాడు ఈ లోకంలో ఎవరు కూడా లేడు. ఆయన మేలు చేసి నిన్ను పంపించే దేవుడు, మేలు చేయడానికి నిన్ను బలపరిచే దేవుడు, మేలు చేయడానికి నిన్ను ఎంతో ఆతృత పడుతున్న దేవుడు, నిబంధన జ్ఞాపకం చేసుకునే దేవుడు. నిన్ను చూడగానే ఆయనకి గుర్తొచ్చేది ఏంటో తెలుసా? కీడు కాదు, మేలు గుర్తొస్తుంది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. నా బిడ్డకి ఏం మేలు చేయాలి ఈ సంవత్సరం? నా బిడ్డని నేను సర్ప్రైజ్ చేయాలి, ఆశ్చర్యపరచాలి, ఏదో మేలు చేసి నేను ఆశ్చర్యపరచాలని పరలోకం అంతా ఎంతో ఆశతో ఎదురు చూస్తుంటే మనమేమో ఆ మేలు పొందుకోవడానికి ఆశ లేని వారుగా, తృష్టి లేని వారుగా, దేవుడి మీద నిరీక్షణ లేని వారుగా, ప్రభు పాదాలు పట్టుకోలేని వారుగా, ప్రభు వైపు చూడలేని వారుగా బ్రతుకుతూ ఉంటే మన జీవితాల్లో మేలు ఎలా జరుగుతాయి? జరగవు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. మేలు జరగాలి అంటే ఖచ్చితంగా ప్రభు దగ్గర మనము చెప్పాడు ఏమని అపోస్తలుడైన పౌలు, నాకు ఏ ఏ లాభకరమై ఉండునో వాటన్నిటిని నేను చెప్పండి, నాకు లాభాలన్నీ ప్రభు కొరకు ఏం చేశాను తెలుసా? ఈరోజు పనికి వెళ్ళటం నాకు లాభమే, కానీ అది నాకు ప్రభు లేకుండా అది నాకు లాభం కాదు. కాబట్టి నాకు పని వద్దని ప్రభు దగ్గర. కాబట్టి మేలు చూడాలి అంటే ఈ లోక సంబంధమైన లాభాలన్నిటినీ నువ్వేం చేయాలో తెలుసా? నష్టంగా ఎంచుకోవాలి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. అందుకే అపోస్తు పౌలు అన్నాడు, ఏ ఏ లాభమో ప్రభు కొరకు వాటన్నిటిని నేనేం చేశానో నష్టంగా ఎంచుకున్నాను. ఒకటి. రెండోది ఏమన్నాడు తెలుసా? రెండోది యేసుక్రీస్తుని జ్ఞానము, యేసుక్రీస్తు గూర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తము సమస్తమును నష్టముగా ఎంచుకున్నాను. విన్నారా? యేసుక్రీస్తుని గూర్చిన జ్ఞానం కొరకు.
దేవుని గురించిన జ్ఞానం కొరకు సమస్తాన్ని కూడా ఏం చేశాడు తెలుసా? నష్టంగా ఎంచుకున్నాడు. మూడోది ఏంటో తెలుసా? క్రీస్తుని సంపాదించుకున్నాడంట. నాలుగోది ఏంటో తెలుసా? ఆయన మరణ విషయంలో సమానుభవము గలవాడునై ఆయనను ఆయన పునరుద్ధాన బలము ఎరుగు నిమిత్తమును ఆయన శ్రమలో నేను పాలివాడగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తము సమస్తం. చూసాడు. మూడోది ఏంటో తెలుసా? ఆయన శ్రమల్లో నడవాలని ఇష్టపడ్డాడు. తర్వాత ఏం చేస్తాడు? ఆయన పునరుద్ధాన బలం చూడాలని ఇష్టపడ్డాడు. అలాగే ఆయన యొక్క ఏం చెప్పాడు తెలుసా? ఆయనతో మరణంలో కూడా సహానుభవం కావాలన్నట్లుగా ఇష్టపడ్డాడు. దేనికి స్తోత్రాలు చేయలేదు. ఇలా ఇష్టపడ్డ వాడికి దేవుడు మేలు చేస్తాడా చేయడా? శ్రమలకు నువ్వు రెడీ. ఇక్కడ మన భారతదేశంలో ఈ సౌత్ సైడ్ కొంచెం పర్వాలేదు, నార్త్లో అలా కాదు, చాలా భయంకరం. వాక్యం చెప్తే కొడతారు. ఎంత మూర్ఖులు నేను చూశాను, ఒక్కొక్కరు ఎంత మూర్ఖులు అంటే మూర్ఖంగా బ్రతుకుతారు. వాళ్ళకి చదువు లేదు, అది అజ్ఞానంగా ఉంటారు వాళ్ళు. ఇలాంటి మతపరమైన వాటిల్లో చాలా ఎలా తెలుసా, చాలా స్ట్రాంగ్గా వాళ్ళు ఉంటారు, ఉండి వాళ్ళు అనేకుల కింద. కానీ అందుకే అటువంటి శ్రమలు వచ్చినా కానీ అపోస్తలుడైన పౌలు ఏమంటున్నాడు తెలుసా? ఆ శ్రమల్లో కూడా నేను అనుభవం పొందాలని. ఇలాగ శ్రమల్లో పునరుద్ధాన బలం, శ్రమల్లో అలాగే మరణములో వీటిని ఎప్పుడైతే అనుభవించాలనుకున్నాడో అటువంటి అనుభవించే వాళ్ళందరికీ దేవుడు మేలే చేస్తాడు, కానీ కీడు ఎంత మాత్రం కూడా చేయడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఎందుకంటే పరిశుద్ధ వాక్యం చెప్తుంది ఏమనో తెలుసా? నా నిమిత్తం ఏది పోగొట్టుకుంటారో అది మీరు సంపాదించుకుంటారు, నా నిమిత్తం ఏది ఉంచుకుంటారో అది మీరు పోగొట్టుకుంటారు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. కాబట్టి దేవుని సన్నిధిలో ఆ విధంగా సాగిపోతుంది. ఈరోజు చూద్దాం చూడండి, ఫిలిప్పీలు రాసిన పత్రిక 3వ అధ్యాయము 12వ వచనం చదువుదాం. 12వ వచనం, ఇదివరకే నేను గెలిచి తినని అయినను, ఇదివరకే సంపూర్ణ సిద్ధి పొంది తినని అయినను నేను అనుకోనట్లేదు. కానీ చూడండి, ఇదివరకే నేను గెలిచాను, ఇదివరకే నేను సంపూర్ణ సిద్ధి పొందుకున్నాను, పరిపూర్ణ అయిపోయినా నేను అనుకోవట్లేదు. కానీ నేను దేని నిమిత్తం క్రీస్తు యేసు చేత పట్టబడితినో, జాగ్రత్తగా వినండి, అందరూ కూడా చెప్పండి, నేను దేని నిమిత్తం క్రీస్తు యేసు చేత పట్టబడితినో దానిని పట్టుకొనవలనని పరిగెత్తుచున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. మునుపటి కంటే అధికమైన మేలు మనం చూడాలి అంటే నువ్వు దేని కొరకు యేసయ్య చేత పట్టబడ్డావు? వినండి, మనం దేని కొరకు యేసయ్య చేత పట్టబడ్డావు చెప్తారు ఎవరన్నా? దేని కొరకు? ఆయన రాజ్య వారసులు అవడానికి ఒకటి, రెండోది, నువ్వు పొందిన రక్షణ. ప్రభు వెళ్ళిపోతూ చెప్పాడేమని? సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి ఏం చేయాలి? ఇప్పుడు దేని చేత నువ్వు పట్టబడ్డావు? సువార్త చేత నువ్వు పట్టబడితే ఆ సువార్తను ఏం చేయాలి? నువ్వు అనేకులకి చెప్పి వాళ్ళందరినీ కూడా ప్రభు రాజ్యానికి నువ్వు వారసులుగా చేయవలసిన. దాని కొరకు అపొస్తలుడైన పౌలు ఏం చేస్తున్నాడంట? పరిగెడుతున్నాడంట. దేనికి స్తోత్రాలు చెల్లిద్దాం. మనమైతే పని కొరకు పరిగెడతాం. పని చెయ్యాలి, నువ్వు వద్దంటలేదు, పని చేయాలి. ఆదివారం పని కొరకు పరిగెత్తకూడదు. ఉద్యోగాలు చెయ్యాలి, కష్టపడి సంపాదించాలి. వ్యాపారం చెయ్యాలి, సంఘాల్లో వ్యాపారం చెయ్యాలి, ఉద్యోగాలు చెయ్యాలి, మంచి ఉన్నత స్థితిలో ఉండాలి. కానీ దేవుని సమయం వచ్చేసరికి వాటన్నిటి నష్టంగా తోసి దేని చేత పట్టబడ్డావో, దేని కొరకు పట్టబడ్డావో దాని కొరకు నువ్వేమవ్వాలో తెలుసా? పరిగెత్తాలి. దేనికి స్తోత్రాలు చెల్లిద్దా. హల్లెలూయా. దేని కొరకు పరిగెత్తాలి? కొంతమంది ఫోన్ ఛార్జింగ్ అయిపోతే ఛార్జింగ్ కోసం పరిగెడుతుంటారు. కొంతమంది వాళ్ళ కార్యక్రమం TV లో వస్తుంది, టైం అయిపోతుంది, దాని కొరకు పరిగెత్తే వాళ్ళు ఉన్నారు. కొంతమంది పనుల కోసం పరిగెత్తే వాళ్ళు ఉన్నారు. కానీ ఈయనేమంటున్నాడో తెలుసా? ఇగో, దేని నిమిత్తము క్రీస్తు చేత పట్టబడితినో, దేని నిమిత్తం క్రీస్తు చేత పట్టబడితినో దానిని పట్టుకోవాలని పరిగెత్తుచున్నాను. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ప్రభు నన్ను పట్టుకుంది ఎందుకో తెలుసా? నశించిపోయిన ఆత్మలను సంపాదించడానికి ప్రభు నన్ను పట్టుకున్నాడు. ప్రభు నన్ను ఎందుకు పట్టుకున్నాడో తెలుసా? నా జీవిత యాత్ర ముగించిన తరువాత ప్రభు రాజ్యం వెళ్ళడం కొరకు ప్రభు నన్ను పట్టుకున్నాడు. కాబట్టి నేను దేని కొరకు పరిగెడుతున్నానో తెలుసా? ప్రభు పని కొరకు. నేను ఈరోజు ప్రభు పని అంటే ఎంతమంది నిర్లక్ష్యం. ఎవరన్నా గవర్నమెంట్ వాళ్ళు అందరికీ ఇస్తున్నాం ఏదన్నా అంటే రాత్రి వెళ్ళి దుప్పట్లు వేసుకుని పడుకున్నా పడుకుంటారు అక్కడ, దుప్పట్లు వేసుకుని చక్కగా. కానీ దేవుని దగ్గర రావటానికి మాత్రం చాలా నిర్లక్ష్యం. వాళ్ళకి ఎట్లా మేలు జరుగుద్దండి? ఒక్కసారి ఆలోచించండి. నువ్వు నీ జీవితంలో ప్రభుకి ప్రాధాన్యత లేదు, ప్రభు సన్నిధికి ప్రాధాన్యత లేదు. ప్రభు అంటే నీ దృష్టిలో చాలా చులకన నీకు. ప్రభు అంటే ఏదో ఒక కూరలో కరేపాకులాగా దాన్ని ఎంతో శ్రేష్టంగా కడిగి పాపం వాళ్ళు అంతేస్తే తినేటప్పుడు అది అడ్డురాగా దాన్ని ఏం చేస్తాం? కొంతమంది పిల్లలు ఊసేస్తారు, కొంతమంది తీసి పక్కన పడేస్తారు, ఆ పడేసిన చీపురుతో తుడిచి దాన్ని తీసుకెళ్ళి ఎక్కడో చెత్త కుప్పలో పడేస్తారు. ప్రభువుని కూడా ఈరోజు అలాగే అయిపోయింది. ప్రాణం మీదకి వస్తేనే ప్రభు. డాక్టర్ గారు నువ్వు సస్తావురా అంటే పాస్టర్ గారికి ఫోన్ చేయండి, అర్జెంటుగా పాస్టర్ గారికి ఫోన్ చేయండి. అన్నీ బాగున్నప్పుడు అయ్యా అలా ఆవిడ అడుగుద్ది, పిల్లలు అడుగుతారు, నాన్న మందిరానికి రా అంటే మీరు వెళ్ళండిరా తర్వాత వస్తారు, ఏంటి పెద్ద గుడి లెక్కలేంతను.
ఈయన అంటున్నా ఎందుకో తెలుసా? నేను ఒక మాట, ప్రభు దగ్గర రాకుండా నీకు ఎలా మేలు జరుగుద్ది? ఎవరు చేస్తారు నీకు మేలు? ప్రభువును విడిచిపెట్టే ఇప్పటి వరకు ఏమైనా మేలు పొందావా నీ బ్రతుకులో? ప్రభువుకి దూరంగా ఉండి నీ బ్రతుకు ఎంతో అవమానకరంగా బ్రతుకుతున్నావే, అప్పుల్లో బ్రతుకుతున్నావే, మోసంలో బ్రతుకుతున్నావే. ఒకవేళ ఇలాంటి సమయంలో నీ చివరి యాత్ర ముగించబడితే ఎక్కడికి పోతావు నువ్వు? నరకానికి పోవా నువ్వు? రక్షణ పొంది ప్రభు సన్నిధిలో సాగుతున్నాను, అందరికీ మేము దేవుని బిడ్డలు అని పైకి ఊరికే పేరుకి చెప్పుకుంటూ ప్రభువులో యథార్థంగా నువ్వు పైకి భక్తి గలవారు అని చెప్పుకుంటూ దాని శక్తి నీలో లేకుండా ఉంటే నీ బ్రతుకు ఎలా మేలు కలుగుద్ది? మేలు చేసేవాళ్ళనే తృణీకరిస్తే నీకు మేలు ఎలా కలుగుద్ది? కలగదు. కాబట్టి ఆ మేలు కలగాలి అంటే దేని చేత నువ్వు పట్టబడ్డావో దాని కొరకు నువ్వేం చేయాలి? ప్రభువు కొరకు నువ్వు పట్టబడ్డావు, దేవుని సువార్తతో పట్టబడ్డావు, దేవుని రాజ్యం కొరకు పట్టబడ్డావు, నీలాగా అనేకులు రక్షించబడ్డానికి పట్టబడ్డావు. దాని కొరకు నువ్వేం చేయాలో తెలుసా? పరిగెత్తాలి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఒకటండి, పరలోక సంబంధమైన కార్యాలు నువ్వు చేస్తే పరలోకం నుంచి దేవుడు నీకు మేలులు చేస్తాడు. నువ్వు ఆ రాజ్య సంబంధివి కాబట్టి ఆ రాజ్యం తగ్గట్టుగానే నువ్వు బ్రతకాలి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఆ రాజ్య తగ్గ పనుల్లో నువ్వు నిమగ్నం అయిపోవాలి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. అలా చేసినప్పుడు ఖచ్చితంగా దేవుడు నీకేం చేస్తాడో తెలుసా? మేలు చేస్తాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఎలాంటి మేలు? మునుపటి కంటే అధికమైన మేలు చేస్తాడు. దేవునికి స్తోత్రాలు చెప్పండి అందరూ కూడా. హల్లెలూయా. అందుకే నేను చదువుతున్నాను, నేను దేని నిమిత్తము క్రీస్తు యేసు చేత అన్యులకు అపోస్తులుగా ఉండటానికి దేవుడు నన్ను పట్టుకున్నాడు. నేను దేని నిమిత్తం క్రీస్తు యేసు చేత పట్టబడి తినో దానిని పట్టుకోవాలని. అంటే ఏ పని అయితే దేవుడు నాకు ఇచ్చాడో ఆ పని చేయటానికి నేను ఎలాగెళ్ళాలి? మన ఇల్లుని శుభ్రం చేసుకుంటున్నాం, మందిరాన్ని శుభ్రం చేసి తప్ప పాపమా శాపమా? ఒక పాప బీటెక్ చదివింది, ఇంజనీర్ జాబు, 1,00,000 రూపాయలు జీతం. అందరూ వెళ్ళిపోయినాక మొత్తం మందిరం తుడుచుకుని తడిగుడ్డేసి బాత్రూమ్ కడుక్కుని అప్పుడు ఇంటికి వెళ్ళేది. దానివల్ల ఆ బిడ్డ ఎంతో దేవుడు ఉన్నతంగా బిడ్డను ఆశీర్వదించాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. ఎంతో దేవుని పని ఇది, దేవుని రాజ్యం. వాళ్ళకి బుర్రకు అర్థమైంది ఏంటో తెలిసింది. ఎవరి పని? దేవుని పని. అమ్మో దేవుని పని. దేవుని కొరకు పనిచేసి చెడిపోయిన వాళ్ళు ఎవడు కూడా లేడు. దేవునికి స్తోత్రాలు చెప్పండి. అందుకే అపోస్తలుడు పౌలు అంటున్నాడు, దేని చేత నేను పట్టబడ్డానో దాని కొరకు నేనేం చేస్తున్నాను తెలుసా?
పరిగెత్తుచున్నాను. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. పరిగెత్తాలి. సమయం కొంచెమే ఉంది, సమయం కొంచెమే ఉంది. ప్రభు త్వరగా రాబోతున్నారు. ప్రభు ఎప్పుడు వస్తారో తెలియదు. ఉన్న సమయంలో మనం ఏం చేయాలో తెలుసా? ఓ చురుకుగా, ఎంతో అదృష్టంగా, సంతోషంగా పనిచేయాలి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. దేవుని పని అంటే భారం అనుకోకూడదు. ఆత్మలు సంపాదించడం అంటే భారం అనుకోకూడదు. ఒక్కోసారి కష్టాలు వస్తాయి, ఒక్కోసారి నష్టాలు వస్తాయి, సువార్త ప్రకటించడానికి వెళ్ళడానికి ఇబ్బందులు వస్తాయి. ప్రయాణం నిన్న మా ప్రయాణం ఎంతో ఇబ్బందికరంగా ఉంది, అయినా కానీ ఇంత కంప్లైంట్ లేదు. నేను అంటానే ఉన్నాను ప్రవీణ్తో, ప్రభు పని చేయాలంటే ఇంతే. ఇప్పుడు ఇంకా నయం, పాత రోజులు ఇంకా నడిచెళ్ళి పనిచేశారు. ఇప్పుడన్నా బస్సులు వచ్చినాయి, విమానాలు వచ్చినాయి, ఓ బళ్ళు వచ్చినాయి. పాత రోజుల్లో ఆ ధన్యత లేదు. ఎంతో నడిచి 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 వెళ్ళి దేవుని సువార్తను ప్రకటించి నడిచి ఇంటికి వచ్చేవాళ్ళు. ఓ దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. వాళ్ళకన్నా మనం ధన్యులం కాదు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. కాబట్టి మునుపటి కంటే అధికమైన మేలు చూడాలి అంటే ఖచ్చితంగా నువ్వేం చేయాలో తెలుసా? దేని చేత నువ్వు పట్టబడ్డావో దాని కొరకు నువ్వు పరిగెత్తాలి. దేవుని దగ్గర నుంచి మేలు నువ్వు చూడాలి అంటే దేవుని పని కొరకు నువ్వు పరిగెత్తాలి. నా సమయం అయిపోయింది అబ్బా, ఒకప్పుడు అది చేసి పాత జ్ఞాపకాలతో నీ జీవితాన్ని వెళ్ళబొచ్చొద్దు. దేవుడిచ్చిన ఆయుష్ను ఉపయోగించి ఉన్న శక్తినే దేవుని కొరకు సద్వినియోగం చేయాలి. కొంతమంది ఏమంటే ఏంటి మందిరాన్ని రావట్లే, అబ్బా పాత రోజుల్లో ఉండి పాత చెత్త ఎందుకు ఇప్పుడు వద్దు, పాతదొద్దు, ఇప్పుడేం చేస్తున్నావు నువ్వు? దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. అన్నీ చేసుకుంటున్నావు, చెయ్యింది ఏంటయ్యా అంటే దేవుని పనే చెయ్యవు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఎవరికి ప్రభుని గురించి చెప్పం, ఎవరికి ప్రభుని గురించి చెప్పం. మీ జీవితాల్లో చేసిన కార్యాలు ఎవ్వరికి చెప్పం. వెళతాం, ఇంట్లో ఉంటాం, మళ్ళీ ఆదివారం వస్తాం అంతేగాని మీతో పాటు ఒక్క ఆత్మను కూడా ప్రభు దగ్గర తీసుకొచ్చే మనసు లేని వారుగా చాలామంది బ్రతుకుతున్నారు. అలా బ్రతకొద్దు. దేవుని మేలు చేయాలంటే దేవుని పని నువ్వు చేయాలి. దేవుని పని ఎప్పుడు చేస్తావో ఖచ్చితంగా దేవుడు మునుపటి కంటే అధికమైన మేలుతో దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. రెండోది చూడండి, 13వ వచనం. సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనను, అయితే ఒకటి చేయుచున్నాను, వెనకున్నవి మరచి ముందున్న వాటి కొరకై. అది దేవుడు మునుపటి కంటే అధికమైన మేలు నీకు చేయాలి అంటే వెనకున్న వాటిని నువ్వేం చేయాలి? మర్చిపోవాలి. ముందున్న వాటి కొరకు ఏం చేయాలి? వేగిరి పడటం అంటే ఆతృత పడడం. ముందున్న వాటి కొరకు, ముందు జీవితం కొరకు, ముందు తరం కొరకు, ముందున్న జనరేషన్ కొరకు మన చూపు ముందు చూపే కానీ వెనక చూపు కాదు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. అందుకే కారు అద్దం ఎదర పెద్దదిస్తారు, వెనక అద్దం ఎలాంటిది? చిన్నదిస్తారు. చిన్న అద్దం ముఖ్యం కాదు మనకి, ఎదరది మనకు ముఖ్యం. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. వెనుకున్న వాటిని మరిచి ఏం చేయాలంట? ముందున్న వాటి కొరకు. పాత ఇంకా అదే జ్ఞాపకాల్లో మనం ఉండకూడదు. ముందున్న పరిస్థితి నిజమే. మా జీవితంలో జూబాబు ప్రభు దగ్గరికి వెళ్ళిపోయాడు. నేనైతే ప్రయాణం చేస్తూ వస్తా, చాలామంది తల్లిదండ్రులతో వాళ్ళ పిల్లలు చూసినప్పుడు నాకు చాలా బాధ వేసింది. నిన్నంతా కొంత మనసులో బాధ కలుగుతుంది, అయ్యో అయ్యో ఒక్కొక్కరు చూడటం అలా ఎంత ఉండేవాడు, ఇట్లా ఉన్న చూడు వాళ్ళ నాన్నకు అలా చేస్తున్నాడు అని అట్లా అనిపిస్తూ ఉంది మనసులో, ఎంతో బాధ. కానీ దేవుని వాక్యం ఏం చెప్తు తెలుసా? ఆయన ఎట్లాగో ప్రభు దగ్గరికి వెళ్ళాడు, ప్రభు దగ్గర హ్యాపీగా ఉన్నాడు. ఆ జ్ఞాపకాల్లో ఉండిపోయి మనం ఆగిపోవటం కాదు, ముందు వెనుకున్న వాటిని మరిచి ఏం చేయాలంట, ముందున్న వాటి కొరకు వేగిరపడాలి. ముందున్న జీవితం కొరకు ఎంతోమందిని ప్రభు సన్నిధిలో నడిపించాలి. ఇంకెంతో పెద్ద పని ఉంది మనకి, ఇంకెంతో పని మనం చెయ్యాలి, ఎన్నో ఆత్మలు సంపాదించాలి, ఎంతోమందిని ప్రభు దగ్గరికి నడిపించాలి, ఎంతోమంది అజ్ఞానంగా జీవించే వారికి ప్రభు జ్ఞానాన్ని వాళ్ళకి తెలియపరచాలి. కాబట్టి ఆ విధంగా వెనుకున్న వాటిని మరిచి ముందున్న వాడు అంటే ప్రభు కొరకు నువ్వు ఎప్పుడు కూడా తొందరగానే ఉండాలి, అంతేగాని వెనక్కి వెనక్కి వెళ్ళదు. ప్రభు సన్నిధి అంటే వెనక్కి ఉండకూడదు, ప్రభు సన్నిధి అంటే ముందుగా ఉండాలి. కాబట్టి వెనుకను నిన్న చేశానులే ఇంక వాళ్ళు ఎందుకులే అనుకుంటాడా? కాదు, ముందున్న వాటి కొరకు ఏమవుతారు? వేగిరి పడాలి. కాబట్టి వెనక దాంట్లోనే కూర్చోకూడదు. అబ్బా ఒకప్పుడు భలే ప్రార్థన చేసేదాన్ని, ఒకప్పుడు భలే వాడుకున్నాను, ఒకప్పుడు అటు వెళ్ళాను ఇటు వెళ్ళాను, అయ్యి ఎందుకు ఇప్పుడు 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 లేవుగా అయ్యి. దాని ప్రతిఫలం దేవుడు ఇచ్చేసాడుగా, దాని ప్రతిఫలం ఇప్పుడు ఇలాగున్నావు నువ్వు. ఇప్పుడు రాబోయే రోజుల యొక్క ప్రతిఫలం కావాలి, మేలు కావాలి అంటే ఇప్పుడు నువ్వు వేగిర పడకపోతే రేపు మేలు చూడలేవు నువ్వు. కాబట్టి వెనుకున్న వాటిని మరిచి ఏం చేయాలి నువ్వు? ముందున్న వాటి వరకు. అప్పుడు నువ్వేం చూడగలుగుతావు? మునుపటి కంటే అధికమైన మేలు నువ్వు చూస్తావు. మొదటిగా ఏం చేయాలి చెప్పండి? మొదటిది ఏంటి చెప్పాను? దేని చేత పట్టబడ్డావో దాని కొరకు నువ్వేం చేయాలి? దాన్ని పట్టుకోవడం కొరకు వాక్యం చేత నువ్వు పట్టబడ, వాక్యం చెప్పడానికి నువ్వు పరిగెత్తాలి. ఆ నశించిపోయే ఆత్మల కొరకు పరిగెత్తాలి. రెండోది ఏం చేయాలి? వెనుకున్న వాటిని మరిచి ముందున్న వాటి కొరకు నువ్వేం చేయాలి? వేగిరి పడాలి. దేనికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. అలా మనం చేసినప్పుడు ఖచ్చితంగా దేవుడు మన జీవితంలో గొప్ప మేలు చేస్తాడు. ప్రభు పని చేయాలి, ప్రభు పని చేయాలి. చాలామంది వాళ్ళ పని, దేవుడు కూడా మీ పని మీరే చూసుకుంటున్నారు, నా పని రేపు పరలోకం వెళ్ళిన ప్రభు ముందు నిలబడితే ప్రభు అడుగుతాడు, నా పని చెయ్యాలని మనసు రాలేదా అంటే, అయ్యా నాకు కుదరలేదని చెప్పడానికి లేదు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ప్రతి వారు ప్రభు పని చేయాలి. ఒకవేళ ఊరెళ్ళామా బంధువులకు ప్రభుని గురించి చెప్పాలి. దేనికి స్తోత్రాలు. వాళ్ళతో కలిసిపోవడం కాదు, నానా రక్షణ పొందు నానా, నానా నేను రక్షణ పొందాను, ఇదిగో మీ మనవరాలు కూడా రక్షణ పొందాలి సిద్ధపడుతుంది నాన్న. ఏం నాన్న నువ్వు రక్షణ పొందట్లేదు, నువ్వు పొందకపోతే నరకానికి వెళ్ళిపోతావు నాన్న. ఇప్పుడు నేను పరలోకంకి వెళ్ళి మీ తల్లిదండ్రులు ఇద్దరు నరకంలో కాలుతుంటే నీకు ఎట్లా ఉంటుంది? అంతేగాని వాళ్ళతో కలిసిపోవడం కాదు. వాళ్ళు చెప్తా ఉండి వెళ్ళినప్పుడు అవకాశం వచ్చిన వాళ్ళు చెప్తా ఉంటే వాడు ప్రభువులోకి వస్తారు. దేనికి స్తోత్రాలు చెల్లిద్దాం. ముందున్న వాటి కొరకు మనం ఎగిరిపడాలి, ముందున్న వాటి కొరకు పరిగెత్తాలి. ముందు చాలా మంచి రోజులు దేవుడు మనకు ఉంచాడు. ప్రభు మన జీవితం ఈ సంవత్సరంలో చాలా మంచి కార్యాలు దేవుడు చేయబోతున్నాడు. ప్రతి కుటుంబంలో, ప్రతి విశ్వాస జీవితంలో, ప్రతి వారి జీవితంలో మంచి కార్యాలు దేవుడు మునుపటి కంటే అధికమైన మేలు చేయబోతున్నాడు. ప్రభు నా జీవితంలో అనేక బలంగా వాడుకుంటున్నాడు. ఈ సంవత్సరం ఇంకా ఆత్మలు సంపాదించబోతున్నావు. కాబట్టి వాటి కొరకు మనం పరిగెత్తాలి, దేవుని పని కొరకు పరిగెత్తాలి. ఈ సంవత్సరం ఎక్కువ ప్రార్థించాలి, ఎక్కువ వాక్యం చదవాలి, ఎక్కువ ప్రభువులో ఎదగాలి, అవి చూడాలి. కానీ 23 వరకు దేవుడు బ్రతికిచ్చాడు, ఇంక 24 ఎట్లా ఉంటుందో, ఇంకా రోగం ఎక్కువైపోద్ది ఈ సంవత్సరం, ఇంకా హాస్పిటల్ ఎక్కువ చూడాలేమో, ఇంకా మందులకు చూడాలేమో, మందుల డబ్బులు దాచుకుంటే మంచిది. అలాంటి ఆలోచనలు కాదు. ఎలాంటి ఆలోచనలు తెలుసా? నా ప్రభు ఈ సంవత్సరం గొప్ప కార్యాలు నా పట్ల చేయబోతున్నాడు, పూర్ణ ఆరోగ్యం ఇవ్వబోతున్నాడు, నా శరీరంలో ప్రతి నర నరాన్ని దేవుడు తాకబోతున్నాడు, నేను ఆరోగ్యంగానే ఉంటాను, ఈ సంవత్సరం నా మందుల ఖర్చు తగ్గిపోతుంది, నా ప్రభు నాకు సహాయం చేస్తాడు, నా ప్రభు నాతో ఉన్నాడు. ముందు మంచి రోజులు, ముందు ముందు చాలా మంచి రోజులు. దేవుడు మనకు మంచి చేయాలని ఇష్టపడే దేవుడు, మేలు చేయాలని ఇష్టపడే దేవుడు. ఈ సంవత్సరం ప్రతి ఆరాధనకు వస్తానయ్యా, ప్రతి మందిరంలో కూర్చుంటాను, బుధవారం వదిలిపెట్టనయ్యా, శుక్రవారం వదిలిపెట్టను. నాకు ఒంట్లో బాగున్నా బాగోపోయినా ఎలా ఉన్నా సరే మందిరం మాత్రం నేను వదిలే. చిరకాలం యెహోవా మందిరంలో నేను నివాసము, నా నివాసం నా మందిరంలోనే, నాకు ఇంట్లో కాదు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఇంట్లో వాళ్ళకి చెప్పండి, భోజనం టిఫిన్ అంతా మందిరంలోకి తెచ్చాను, అక్కడే ఉంటాను నేను. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. అలా అక్కడే బాగుంటుంది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ప్రభుతోనే కూర్చుంటాను నేను. దేవునికి స్తోత్రాలు అట్లా ఉండాలి. కానీ మొదటిగా దేని కొరకు చెప్పండి? దేని చేత పట్టబడ్డాడో దాని కొరకు పరిగెత్తాడు. రెండోది ఏంటి? వెనకున్న వాటిని మరిచి ముందున్న వాటి కొరకు వేగిరి పడ్డాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. మూడోదిగా చూడండి, మూడోదిగా 3:14 చూడండి. క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును పొందవలనని క్రీస్తు యేసునందు, జాగ్రత్తగా వినండి, క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానము పొందవలనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను. దేనికి స్తోత్రాలు చెల్లి. ఎక్కడికి పరిగెడుతున్నాడంట ఆయన? ఎక్కడికి పరిగెడుతున్నాడు? మనం గురి ఉన్న వాళ్ళం, గురి లేని వాళ్ళం కాదు. మనం ఒక బహుమానం ఉంది మనకి. ఒక దినాన అందరి ముందు నిలబెట్టి దేవుడు బహుమానాలు మనకి ఇవ్వబోతున్నాడు. కోట్ల మంది నిన్ను పిలుస్తాడు. నువ్వు చేసిన పనికి, నువ్వు ఆయన కొరకు పరిగెత్తిన విధానాన్ని బట్టి ఆయన నీకు బహుమానం ఇవ్వబోతున్నాడు. ఆ బహుమానం పొందడం కొరకు నువ్వేం చేయాలో తెలుసా? క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానము పొందవలెనని. ఎలాగ పరిగెత్తాలి నువ్వు? బహుమానం కొరకే. ఇప్పుడు పరుగు పందాలు ఉంటాయండి. పరిగెత్తే 10 దేశాల వాళ్ళు బహుమానం కొరకు పరిగెడతారా? ఇంకోటి గెలిపించడానికి పరిగెడతారా? అందరూ కూడా దేని కొరకు పరిగెడుతున్నారు? బహుమానం. మనం కూడా ఈ భక్తి చేసేది ఎందుకో తెలుసా? బహుమానంతోనే.
ఎప్పుడైతే బహుమానం కొరకు నువ్వు పరిగెడతావో దేవుడు నీకు మేలు చేస్తాడు. దేవునికి స్తోత్రాలు చేయలేదు. ఇక్కడ మేలు చేస్తాడు. నీ గురి కరెక్ట్గా ఉండాలి. ఆ పరిగెత్తే పరుగు కూడా దేనికి పరిగెత్తాలి? బహుమానం కొరకు. కొంతమంది పరిగెడతారు పాపం పనుల్లో వాటిల్లో. బైబిల్ ఒక మాట ఉంది, యెహోవా అనుగ్రహం ఏం చేస్తుంది? యెహోవా అనుగ్రహమే. కాబట్టి నువ్వు యేసై కొరకు పరిగెడితే ఐశ్వర్యం నీ వెనక పరిగెట్టు. దేనికి స్తోత్రాలు చేయలేదు. పక్కన వాళ్ళు చెప్పండి, యేసై కొరకు పరిగెత్తు, ఐశ్వర్యం నీ కొరకు పరిగెట్టుద్దని చెప్పండి. నువ్వు ఎవరి కొరకు పరిగెడుతున్నావు? నీ కొరకు నువ్వు పరిగెడుతున్నావు. కానీ ఈ రట్ట నేను ఎవరి కొరకు పరిగెట్టాను? యేసుక్రీస్తు నందు దేవుడు ప్రభువులో నన్ను దేవుడు ఉన్నతమైన పిలుపు నన్ను పిలిచాడు. ఆ పిలుపుకు తగిన బహుమానం కొరకు నేనేం చేస్తున్నాను? గురి యొద్దకే పరిగెడుతున్నాను. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. మన పరుగు ఎలాగుండాలి? గురి. మన పరుగు ఏంటి చెప్పండి? ఎక్కడికి వెళ్ళాలి లాస్ట్గా? పరలోకి. దాని కొరకేగా పరిగెత్తేది మీరు. ఎందుకో తెలుసా? ఒక దినాన ఒక బహుమానం దేవుడు మనకి ఇవ్వబోతున్నాడు. మనకు ఒక గురి ఉంది. గురి లేని వాళ్ళకి మేలు జరగదండి. గురున్న వాళ్ళకి మేలు ఉంటుంది, గురున్న వాళ్ళకి మేలు జరుగుద్ది. ఇప్పుడు ఒలింపిక్స్లో గురితో కొడితే సరిగ్గా గురి కొట్టిన వాళ్ళకి మెడల్ వస్తుంది. అలాగే నువ్వు గురి లేకుండా పిచ్చి పిచ్చిగా పరిగెడతా, పిచ్చి పిచ్చి జీవితాన్ని జీవిస్తే నీకు బహుమానం ఎక్కడొచ్చింది? ఇక్కడ మేలు జరగదు, పరలోకంలో కూడా నీకు మేలు జరగదు. కాబట్టి మనం ఎలా పరిగెత్తాలి? బహుమానం కలిగేలాగా పరిగెత్తాలి. నువ్వు పని చేస్తాంటే ఏమనుకోవాలి తెలుసా? నా పనికి బహుమానం. ప్రభు ఇదిగో సేవకుల పక్కన పని వెళ్తున్నానయ్యా పని చేయడానికి, లేకపోతే సహకారిగా ఉండటానికి. కాబట్టి ఖచ్చితంగా దీని తగ్గ బహుమానం నువ్వు నాకు ఇస్తావు ఖచ్చితంగా. ఆయనతో పాటు నేను కూడా గురిలో ప్రయాణం చేస్తున్నాను. మేము గురి కలిగిన వాళ్ళం. నశించే ఆత్మలు సంపాదించే గురి మాకుంది. ఎక్కడికి వెళ్ళినా ప్రభు వాక్యాన్ని చెప్పే గురి. మన గురి ఏంటో తెలుసా? ఎక్కడికి వెళ్ళినా ప్రభు. కాబట్టి మన గురి తప్పకూడదు. ఈ భక్తిలో నువ్వు గురి తప్పకూడదు. నీకు మేలు కలగాలంటే నీ గురి. ఆదివారం నీ గురి ఏంటి చెప్పండి? ఆదివారం నీ గురి ఏంటి? ఎవరు ఫోన్ చేశారు, పాస్టర్ గారు ఒక పని అప్పు చెప్పారు, పనిలో ఉన్నాను, నేను తర్వాత. నువ్వు దేవుని పని చేస్తూ ఉంటే దేవుడు నీ నోటికాడ భోజనం తీసేస్తాడా? కొంతమంది కంగారు పడకూడదు. నువ్వు కావాలనుకుంటే వాళ్ళు ఉంటారు, ఖచ్చితంగా ఉంటారు. దేవుడు ఆ కిరాయి నీదైతే ఎవ్వరు తీసుకెళ్ళరు, అక్కడే ఉంటారు. అంతేగాని కంగారు పడిపోయి హడావుడి చేసి గాబరా చేయకూడదు. ఉంటారు, అక్కడే ఉంటారు, ఏమవుతుంది టెన్షన్. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. మన గురి మిస్ అవ్వకూడదు. గురి, నీ గురి అంటే బ్రతికినంత కాలం ప్రభు కొరకు జీవించడం, బ్రతికినంత కాలం ప్రభు సువార్త చెప్పడం, బ్రతికినంత కాలం ఎక్కడికి వెళ్ళినా నీ ద్వారా ఏం రావాలి తెలుసా? బంధువుల దగ్గరికి వెళ్ళు, ఏ ఊరు వెళ్ళు, ఎక్కడున్నా నీ నోట్లోంచి ఏం రావాలి తెలుసా? నీ గురి మాటలే రావాలి. నీ గురి అదే, నీ టార్గెట్ అదే. ప్రభు నమ్ముకోవట్లేదు పిన్ని, బాబాయ్ ప్రభు నమ్ముకోండి బాబాయ్, ఎంతకాలం బాబాయ్ మీరు అలా ఉంటారు?
ఇలా ఉంటే ప్రభు వచ్చేస్తే నరకానికి వెళ్ళిపోతారు. వాళ్ళకి నచ్చినా నచ్చకపోయినా నువ్వు చెప్తానే ఉండాలి. దేనికి స్తోత్రాలు చెల్లిద్దాం. అంతేగాని వాళ్ళని సంతోషపెట్టడానికి మనం ఎంత మాత్రం కూడా ప్రయత్నించకూడదు. ఎందుకో తెలుసా? మన గురిలో వెళ్ళేవాడు రన్నింగ్ చేస్తున్నాడు, ఆ గ్యాలరీలో కూర్చున్నాడు. అరే నీ చిన్న డ్రాయర్ రా, అరే ఏంట్రా పొట్టి డ్రాయర్ వేసుకున్నాడు, అరే అరే ఎవడో అన్ని హేళన చేస్తూ ఉంటే ఆ గురిలో ఆ ట్రాక్లోంచి బయటకు వచ్చేస్తాడా? ఎవ్వరు ఏమనుకున్నా పట్టించుకోడు. వాడి లక్ష్యం ఏంటో తెలుసా? నా దేశానికి పతాకం సంపాదించాలి, నేను ఖచ్చితంగా లైన్ క్రాస్ అవ్వాలి, ఖచ్చితంగా లైన్ దగ్గరికి వెళ్ళాలని అదే గురి మీద ఉంటారు. కాబట్టి ఈ గురి మీద వెళుతున్నప్పుడు అనేక శ్రమలు, శోధనలు, ఇబ్బందులు, హేళనలు వచ్చినా ఏమి పట్టించుకోకూడదు. ఆ గురి యొద్దకు స్ట్రైట్గా వెళ్ళిపోవడం అంతే. అలా వెళ్ళే వాళ్ళకి దేవుడు మేలు చేస్తాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. అందుకే ఆయన అంటున్నాడు, యేసుక్రీస్తునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానము పొందవలనని. నాకు ఒక బహుమానం ఉంది, నా పిలుపుకు తగ్గ బహుమానం ఉంది. ఆ బహుమానం నేను మిస్ అవ్వకూడదు. ఏ మేలు కూడా నేను మిస్ అవ్వకూడదు. ఈ సంవత్సరం దేవుడు మునుపటి కంటే అధికమైన మేలు చేస్తా అన్నాడు. కాబట్టి ఏ మేలు, ఏ రోజు ఏ మేలు మిస్ అవ్వకూడదు. మిస్ అవ్వకూడదు అంటే నీ గురి ఏంటో తెలుసా? రోజు ఒక 2 అధ్యాయాలు చదవడం. నీ గురి ఏంటో తెలుసా? సమయం ఉంటే ఒక అరగంట ప్రార్థన చేసుకోవడం. ఎంతసేపు నీ శరీరానికి వండుకోవటం, తింటాం మంచిదే, వండుకోవాలి కాదంటలేదు, అవన్నీ చేయాలి. అంతకన్నా ఎక్కువగా యుగ యుగాలు జీవించే రాజ్యానికి వెళ్ళే ఆ ప్రయాణం నిమిత్తం నిన్ను నువ్వు సదురుకోవాలి. అర్థమైంది నేను చెప్పిన మాట? యుగ యుగాలు జీవించబోయే ప్రయాణం నీకు రాబోతుంది. ఆ ప్రయాణానికి వెళ్ళే ముందు నువ్వు అన్నీ కూడా సదిరి పెట్టుకోవడం. ఏదైనా ఊరు వెళ్తున్నావంటే ఎంత సదురుకుంటాం మనం. మరి నీ ప్రయాణానికి దీపంలో నూనె ఉందా? నీ దీపం వెలుగుతుందా? బుద్ధిగల కన్యకల్లాగా ఉన్నావా? సిద్ధపాటు ఉందా? నీ గురిలో నువ్వు వెళ్తున్నావు కదా బహుమానం కొరకు, ఎప్పుడు వెళ్ళిపోతావో తెలియదు కదా. వెళ్ళే లోపల మేలు చూడాలన్నా గురి యొద్దకు ప్రయాణం చేసేవాడికి మేలు జరుగుద్ది. ఆ యాటిట్యూడ్తో, ఆలోచన విధానంతో ఉన్నవాడికి ఖచ్చితంగా దేవుడు మేలు చేస్తాడు. మునుపటి కంటే అధికమైన మేలు చేస్తాడు. ఈయన అంటున్నాడు, ఇదిగో నా పిలిచిన దానికి బహుమానం ఉంది, ఆ బహుమానం పొందుకోవాలని నేను గురి యొద్దకు ఏం చేస్తున్నాను తెలుసా? పరిగెడుతున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ఈ జీవితం ఒక రేస్ అండి, పరిగెత్తడం. నీకు తెలియకుండా నువ్వు పరిగెడతా ఉన్నావు. కాబట్టి నువ్వు ప్రభు కొరకు పరిగెత్తాలి. ప్రభు కొరకు సమస్త నష్టంగా ఎంచుకోవాలి. ఈ సంవత్సరం నీ జీవితంలో ఏమనుకోవాలి తెలుసా? నాకు ప్రభువే ముఖ్యం, నాకు ఇంకేం ముఖ్యం లేదు. ఏ ఆదివారం నేను మానను, శనివారం ఉపవాసం మానను, దేవుని వాక్యం ఖచ్చితంగా చదువుతా. ఈ సంవత్సరం ప్రభు పాదాల దగ్గర ఎక్కువ కూర్చుంటా. ఇలా నువ్వు కూర్చుంటే నీ ఒంట్లో మార్పు వచ్చేస్తుంది, నీ ఇంట్లో మార్పు వచ్చేస్తుంది, నీ ఆత్మీయ స్థితిలో మార్పు వచ్చేస్తుంది. బహుమానానికి నువ్వు పాత్రుడు అయిపోతావు, పాత్రురాలుగా మారిపోతావు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. కాబట్టి దేవుడు నీకు మేలు చేయాలి అంటే ఖచ్చితంగా నువ్వేం చేయాలో తెలుసా? వెనుకున్న వాటిని మరిచి ముందున్న వాటి కొరకు పరిగెత్తాలి. రెండోది ఏం చేయాలి? ఏదైతే నువ్వు పట్టబడ్డావో దాన్ని పట్టుకోవడం కొరకు నువ్వు అంటే దేవుని పని కొరకు పరిగెత్తాలి. మూడోది ఏం చేయాలి? గురి యొద్దకే నువ్వేం చేయాలి? పరిగెత్తాలి. బహుమానం పొందులాగున గురి యొద్దకే. ఈ జాబు, ఈ పెళ్ళిళ్ళు ఇవన్నీ మంచిదే, చేసుకోవాలి, లోకంలో ఉన్నాం. వీటికన్నా ఎక్కువగా ప్రభు యొక్క రాజ్యంలో అడుగు పెట్టడం కొరకు నువ్వు పరిగెడతా ఉండాలి.